అత్యాశ కోడలు మ్యాజికల్ జాయింట్ క్రాకర్. తన అత్యాశతో విమల ఎలాంటి కష్టాలు పాలవుతుందో ఇంతకుముందు వీడియోలో మనం చూశాం. విమల ఇంట్లో కూర్చుని తన ఫ్రెండ్ కవితతో ఫోన్ మాట్లాడుతూ ఉంది. ఆ చెప్పే, ఇంకా ఏంటి సంగతులు? ఏముందే, రోజూ ఒక్కటే పని, లేవాలి, వండాలి, తినాలి, పడుకోవాలి, మళ్ళీ లేవాలి. ఇదే అయింది. ఇంకేం లేకుండా పోయిందే లైఫ్లో. ఓ సినిమా లేదు, షికార్లేదు, లైఫే బోర్ అయిపోయింది. ఆ బోర్లా మోటరై నీళ్ళన్నా వస్తాయి. జోకా దరిద్రంగా ఉంది, అస్సలు నవ్వు రాలేదు. నవ్వు రాకపోతే నవ్వకు, నిన్ను నవ్వమని బ్రతిమలాడేటోడు ఎవ్వడ్లేడు. పెట్టేయ్ ఫోన్. ఆగాగు, ఎందుకే నవ్వలేదని పెట్టేయంటున్నావా? నవ్వుతాలే. హిహి హిహి హిహి. ఆ పాపు, ఇంక చాలు. నువ్విలా నవ్వుతావని నాకు ముందే తెలిస్తే ఇంకెప్పుడూ జోకులేయ్యా. అది సరే కాని దసరా పోయింది, దీపావళొస్తోంది, ఎట్లా సెలబ్రేట్ చెయ్యాలి? అరే దీపావళుంది కదా, నేను మర్చేపోయినా. ఈసారి దీపావళి మంచిగా సెలబ్రేట్ చెయ్యాలే. ఎప్పుడూ ఏదో ఒక అడ్డంకొస్తది, ఈసారి అట్లా కానీయా. ఏం చేస్తావే? ఏదో ఒకటి చేస్తాలేవే, నువ్వు ఫోన్ పెట్టేయ్ అని చెప్పి ఫోన్ పెట్టేసింది. హా, దీపావళి అంటేనే సెలబ్రేషన్స్. ముందైతే బయటికెళ్ళి కావాల్సినవన్నీ కొని తెచ్చుకుంటా అని అనుకుంటూ లేచి అక్కడ్నుంచి బయటికెళ్ళింది. ఒక క్రాకర్ షాపుకు వెళ్ళి, ఇదిగో ఈ క్రాకర్స్ ఎలా ఇస్తున్నావ్?
డబ్బులకిస్తున్నా అమ్మా.
ఛ, నేనింకా పెంకాసులకిస్తున్నావనుకున్నా. ఒక్కటెంత?
చాలా తక్కువమ్మా, 10 రూపాయలే.
అయితే ఓ 100 ఇవ్వు అని చెప్పి డబ్బులిచ్చి 100 తీసుకుని ఇంకా అవసరమైనవి తీసుకుని ఇంటికొచ్చింది. ఊరంతా పండగనాడు కాలుస్తారు, మనం ఏదో ఒకటి స్పెషల్ చెయ్యాలి గదా, అందుకని ఈ రోజే మొదలు పెడదాం అని అనుకుంటూ ఒక క్రాకర్ తీసి కాల్చింది. ఆ క్రాకర్ అంటించడంతోనే మొత్తం కాలిపోయింది. అలా చూస్తూ ఉండగానే తాను తీసుకొచ్చిన 100 అయిపోయాయి. అది చూసి, ఏందిది, ఒకవేళ ఇలాగే నడిస్తే పండగేం చేసుకుంటాం, ఛ, మొత్తం ఆగమయ్యేటట్టుంది అని అనుకుంటూ అత్తమ్మ దగ్గరికొచ్చింది. విమల మొహం చూడగానే అత్త, ఏందే మొహం అట్లా పెట్టినావ్, ఏమైంది? దీపావళి పండగొస్తుందని నేను బోలెడన్ని క్రాకర్స్ కొని తెచ్చినా అత్తమ్మా, ఇట్లా అంటిస్తున్నా అట్లా కాలిపోతున్నాయి. అస్సలు పండగ చేసినట్టు అనిపిస్తలేదత్తమ్మా. అయ్యో, అంత చిన్నదానికి కూడా మొహం అట్లా పెట్టినావేమే. నా దగ్గర ఒక క్రాకరుంది, అదిస్తా, తీసుకుని పండగ అయిపోయినాక తెచ్చి మళ్ళీ ఇచ్చేయాలి, సరేనా? ఏంది మళ్ళీ ఇవ్వాలా?
అయ్యో అత్తమ్మా, పండక్కి కాలిస్తే అది పూర్తిగా బూడిదైపోతది. మళ్ళీ ఏడనుంచి తెచ్చియ్యాలే? అరే, అది కాలిపోయి అయిపోయేది కాదు. ఒక్కసారంటిస్తే కాల్తూనే ఉంటది, అస్సలైపోదు. అరే అదెట్లా అత్తమ్మా, అదేమన్నా మ్యాజికల్ క్రాకరా? అవును, అది ఇస్తా, తీసుకెళ్ళు అని అంది. ఆ మాట వినగానే విమల చాలా ఆనందంగా, ఇవ్వండత్తమ్మా, త్వరగా ఇవ్వండి అని అంది. అత్త లోపలికెళ్ళి క్రాకర్ పట్టుకుని వచ్చింది. అది తీసుకుని, చాలా thanks అత్తమ్మా అని వెళ్తూ ఉండగా అత్త, ఆగు ఆగు, ఇలా విను, అది కాల్చినంతసేపు చేతుల్లోనే పట్టుకో, ఎక్కడా పెట్టకు, సరేనా అని చెప్తూ ఉంటే వినిపించుకోకుండా, హా సరేలే అత్తమ్మా, సరే సరే అని అనుకుంటూ తనింటికొచ్చింది. ఇంటికొచ్చి, ఊరంతా క్రాకర్స్ కాల్చడం అయిపోయినా నాది మాత్రం అయిపోదు. ఈ పండగ నా ఇంట్లో ఖచ్చితంగా స్పెషలే <laughs> అని అనుకుంటూ ఆనందపడుతూ ఉంది. పండగ రోజు రానే వచ్చింది. విమల ఇల్లంతా దీపాలు పెట్టి అలంకరించింది. పనులన్నీ అయిపోయాయి, ఇంకా క్రాకర్స్ కాలుద్దాం అని అనుకుని ఇంట్లోకి వచ్చి ఆ క్రాకర్ తీసుకుని మళ్ళీ వాకిట్లోకొచ్చి ఆ క్రాకర్ని అంటించింది. చాలా సరదాగా కాలుస్తూ ఉంది. అలా చాలాసేపటిదాకా ఆ క్రాకర్ని కాల్చిన తర్వాత, అయ్య బాబోయ్, ఈ క్రాకర్ని పట్టుకొని తిప్పి తిప్పి నా చేతులే లాగుతున్నాయి. అయినా ఈ క్రాకర్ మాత్రం ఒడుస్తలేదు. అందుకే ఈ క్రాకర్ని మ్యాజికల్ క్రాకర్ ఉన్నట్టుంది. ఇది గనక క్రాకర్స్ అని ఏడ్చే పిల్లాడికిచ్చి మొత్తం కాలేదాకా పట్టుకోమనిస్తే వాడిక ఎప్పుడూ క్రాకర్స్ కొనమని అడగడు అని అనుకుంటూ ఉండగా ఇంట్లో ఆమె ఫోన్ మోగింది. హరే, ఇప్పుడెవరో ఫోన్ చేస్తున్నారు, ఆయనే కావచ్చు. ఈ క్రాకర్ని కాసేపిక్కడ పెట్టి వెళ్దాం అని అనుకుని అక్కడే కింద పెట్టి ఇంట్లోకెళ్ళింది. తను ఫోన్ మాట్లాడి ఇంట్లో నుంచి బయటకొచ్చి చూసేసరికి జానెడున్న ఆ క్రాకర్ కాస్త మూరెడయ్యింది. అది చూసి విమల ఆశ్చర్యపోయింది. అరే, ఇదెక్కడిది? నేను చిన్నది పెట్టి వెళ్ళాను కదా, ఇప్పుడు ఇంత పెద్దదెక్కడిది అని అనుకుంటూ వెళ్ళి ఆ క్రాకర్ తీయడానికి చూసింది. కాని అది ఎంతకీ లేవట్లేదు. పైగా ఇంకాస్త పెద్దదిగా అయింది. అది చూసి విమల ఆశ్చర్యపోయింది. దానినుంచి మిణుగురులు వస్తూనే ఉన్నాయి. అమ్మో, ఏదో అయ్యింది. మా అత్త ఆడికి దాన్ని ఎక్కడా పెట్టకు అని చెప్పనే చెప్పింది. నేనే వినిపించుకోలేదు. ఇప్పుడెలా? ఇంకోసారి ట్రై చేద్దాం అని అనుకుని మళ్లీ తీసుకోవడానికి ట్రై చేసింది. అది అస్సలు లేవలేదు.
ఇంకా ఇంకా సైజ్ పెరుగుతూ పోయింది. ఆ సైజ్ పెరిగి పెరిగి అదొక జాయింట్ క్రాకర్లా మారిపోయింది. అది చూసి విమల భయపడిపోతూ ఉంది. బాబోయ్, ఇదిక వచ్చేలా లేదు. అర్జెంటుగా అత్తమ్మకెళ్ళి చెప్పాలి, లేదంటే ఇది ఊరి మొత్తాన్నే కాల్చేస్తది అని అనుకుంటూ ఉండగా బయటకు వెళ్లడానికి రోడ్డు వైపు చూసింది. కొంచెం దూరంలో తనకి తన అత్త నిలబడి కనిపించింది. ఆమెను చూసి నిలబడ్డచోటే ఆగి, ఆమెనే వస్తోంది, ఇప్పుడిది చూసిందంటే తిట్టని తిట్టు తిట్టకుండా తిడుతుంది అని అనుకుంటూ ఉండగా అత్తొచ్చి, చేసినవా? నువ్వు చేస్తావే, నాకు తెలుసు. నువ్వెప్పుడైనా సక్కటైన పనులు చేస్తావా? దూరం పో, ఇంకొద్దిసేపైతే ఈ క్రాకర్ ఈ ఊరు మొత్తాన్నే కాల్చేస్తది అని అనుకుంటూ అత్త క్రాకర్ మొదట్లోకి వెళ్ళి దానిమీద కొంచెం బూడిద జల్లింది. దాంతో చూస్తూ ఉండగానే ఆ క్రాకరంతా బూడిదగా మారిపోయింది. అది చూసి విమల కాస్త ఊపిరి పీల్చుకుంది. ఇంకెప్పుడన్నా నీకు ఏదైనా ఇస్తే నా చెప్పుతోటి నేనే కొట్టుకోవాలి, చిఛీ అని అనుకుంటూ అక్కడ్నించి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళగానే, తిడితే తిట్టింది కాని దాన్ని మాయం చేసింది, లేదంటే ఇవాళ ఏం జరిగేదో ఏమో అని అనుకుంటూ ఉంది. కేరళలో కొట్టయం అనే ఊర్లో ఒక భార్యాభర్త ఉండేవారు. వాళ్ళిద్దరూ బీచ్లో కొబ్బరి బోండాలు, కొబ్బరి నీళ్లు అమ్మేవారు. సుజిత్ భార్యకి ఆశెక్కువ, పిసినారి కూడాను. ఒకరోజు కొబ్బరి తోటలో,
గంగుగాడి ఇవాళ ఇంకా రాలేదు. ఆ కొబ్బరి బండాలు ఎవరు తెంపుతారు?
ఇంకెవలు, నువ్వే తెంపాలే.
ఓయ్, ఏం మాట్లాడుతున్నావు? నేను ఎన్నడూ కొబ్బరి చెట్టు ఎక్కింది లేదు, భయం అవుతుంది నాకు.
సరే మరి, నీ ఇష్టం. రాత్రి భోజనం చేసే సమయంలో,
శోభా, ఇవాళ పచ్చి పులుసు వేయలేదా?
ఇయాల గిరాకయిందే లేదు, అన్నంలా కొబ్బరినీళ్ళు పోసుకొని తిను.
ఇట్లా చేస్తున్నావేందే?
తర్వాత రోజు శోభ సుజిత్ని బలవంతంగా కొబ్బరి చెట్టు ఎక్కించింది. శోభ సుజిత్ని బలవంతంగా తోస్తోంది.
నేనెక్క చెట్టు, లే లే లే, నేనెక్క, భయం అవుతుంది నాకు.
ఏమైంది? ఎందుకెక్కావ్? ఎక్కు,
ఇట్లా చేస్తున్నావేందే?
పోయి జల్దెక్కు, టైం వేస్ట్ చెయ్యకు.
సరే వర్రకు, ఇక ఎక్కుతా.
సుజిత్ భయపడుతూనే కొబ్బరి చెట్టు ఎక్కాడు. తన కాళ్లు పట్టుతప్పి ఒక్కసారిగా కింద పడ్డాడు.
అమ్మా కాపాడు రే అమ్మా.
కొబ్బరి చెట్టు మీద నుండి పడిపోవడం వల్ల సుజిత్ చనిపోయాడు. శోభ తన వల్లే సుజిత్ చనిపోయాడని తలుచుకుని బాధపడుతోంది.
ఓరి దేవుడా, ఏంటిట్లయింది అని ఏడుస్తూ ఉంది. కొద్ది రోజుల తర్వాత ఒక దున్నపోతు శోభ వాళ్ళింటికి వచ్చింది. హై హై హై! సక్కగా ఇంట్లోకొస్తుంది సూడు దున్నపోతు, నడు బయటికి.
ఏయ్ నీ అవ్వ ఆగు.
అరే, గీ దున్నపోతు మాట్లాడుతుందేంది? శోభ కళ్ళు తిరిగి పడిపోయింది. కాసేపయ్యాక లేచి,
ఏంది శోభా, నన్ను గుర్తుపట్టలేదా?
నేను మాట్లాడే దున్నపోతుని ఎప్పుడూ సూళ్లేదు.
శోభా, నేను నీ సుజిత్ని.
ఏంది?
నేను మళ్ళా పుట్టినా.
నన్ను క్షమించు సుజిత్, నా వల్లనే నీ పానం పోయింది.
అయిపోయిన దాని గురించి ఇప్పుడెందుకు? బతుకున్నప్పుడు ఎన్నడూ నిన్ను సంతోషపెట్టలేదు, కానీ ఇప్పుడు నిన్ను సంతోషపెడతా.
అయ్యి, ఎట్లా ఎట్లా?
నువ్వు రోజు నా వెన్ను మీద ఒక బిల్లని పెట్టు, అది బంగారం అవుతుంది.
అరే, గీ ముచ్చట మస్తు మంచిగున్నది. లైఫ్ మొత్తం ఒక్కసారి మార్చేసినావు పో. మరుసటి రోజు శోభ ఒక నాణాన్ని తీసుకుని దున్నపోతు మీద పెట్టింది. అది బంగారంగా మారిపోయింది. అవునయ్యో, నువ్వు నిజమే చెప్పినావు. సుజిత్ సంతోషపడ్డాడు. శోభ ఆ బంగారు నాణాన్ని అమ్మి ఇంట్లో కావాల్సిన సామాన్లన్నీ కొనుక్కొచ్చింది. తర్వాత రోజు శోభ ఆ దున్నపోతు మీద ఒక స్టీల్ ప్లేట్ పెట్టింది. అది కూడా బంగారంగా మారిపోయింది. ఇక శోభ ఆనందానికి హద్దుల్లేవు.
శోభా, నీకెంత ఘనం బంగారం వస్తుంది కదా, నాకు జర మంచిగా ఉండే పచ్చిగడ్డ పట్టుకుని రారాదు.
అరే, పచ్చిగడ్డి తిని ఏం పనిచేస్తావ్? ఇప్పుడైతే ఈ తౌడు తిను, రేపు తెప్పిస్తా తీ పచ్చిగడ్డి.
ఎట్లా చేస్తుందో చూడురే నా ఆశపోతు పెళ్ళాం.
తరువాత రోజు శోభ ఇలా అనుకుంది. గిట్లా చిన్న చిన్న వస్తువుల్ని బంగారంగా మార్చినాననుకో, కోటీశ్వరాలు కానీకి ఏండ్లు పడతది. ఈసారి గిట్లా సిన్నగా కాదు, ఏదైనా పెద్దగా చెయ్యాలే. శోభ నౌకర్ సహాయంతో ఒక రైలు చట్రాన్ని తీసుకొచ్చింది. దున్నపోతు కట్టేసుంది. అరే గంగులు, దీన్ని మెల్లగా తీసి గా దున్నపోతు మీద పెడదాం.
అరే ఏం చేస్తున్నావు నువ్వు?
నువ్వు జరసేపు ఆగు, సప్పుడు చేయకుండా ఉండు.
ఒసే ఆశపోద్దానా, నన్ను మళ్ళా సంపాలన చూస్తున్నావా ఏంది?
శోభ సుజిత్ మాటలేమీ పట్టించుకోలేదు. దున్నపోతు మీద ఆ చట్రాన్ని పెట్టింది. దున్నపోతు ఆ బరువు మోయలేక ఆయాసపడుతూ చనిపోయింది. అరే, ఏంటి ఇలా అయింది? సుజిత్, నువ్వు నాకు బంగారం ఇచ్చినావు, అయినా నేను నిన్ను చంపేసినానా?
Dada TV.
ఇటువంటి మరికొన్ని అద్భుతమైన కథల కోసం చూస్తూ ఉండండి.